ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 23 మే 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ తీరం నుండి ఆవలి తీరానికి తీసుకెళ్లేందుకు మీకు నావికుడు లభించారు. మీ కాళ్ళు ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో లేవు. మీ లంగరు ఎత్తబడింది. ప్రశ్న: ఇంద్రచాలికుడైన తండ్రి చేయు ఇతరులెవ్వరూ చేయలేని అద్భుతమైన ఇంద్రజాలం ఏది? జవాబు: గవ్వ సమానమైన ఆత్మను వజ్రతుల్యంగా తయారు చేయటం, తోటమాలిగా అయ్యి ముళ్లను పుష్పాలుగా చేయటం. చాలా అద్భుతమైన ఈ ఇంద్రజాలంను తండ్రి మాత్రమే చేయగలరు, ఇతరులెవ్వరూ చేయలేరు. మానవులు ధనం సంపాదించేందుకు జాదూగర్ అని చెప్పుకుంటారు, కానీ తండ్రి చేయు ఇంద్రజాలంను ఎవరూ చేయలేరు. ఓం శాంతి. మొత్తం సృష్టి చక్రం లేక డ్రామాలో తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. ఇతర సత్సంగాలు మొదలైన వాటిలో ఇలా ఎవ్వరూ భావించరు. అక్కడ కథ చెప్పిన వారు తండ్రి కాదు, వింటున్నవారు పిల్లలు కారు. వాస్తవానికి వారు ఫాలోయర్స్ కూడా కారు. ఇక్కడ పిల్లలు విద్యార్థులే కాక ఫాలోయర్స్ కూడా మీరే. తండ్రి పిల్లలను జతలో తీసుకెళ్తారు. బాబా వెళ్తే పిల్లలు కూడా ఈ చీచీ ప్రపంచం నుండి తమ పుష్పాల ప్రపంచానికి వెళ్ళి రాజ్యపాలన చేస్తారు. ఇది పిల్లలైన మీ బుద్ధిలోకి రావాలి. ఈ శరీరంలో ఉండే ఆత్మ చాలా సంతోషిస్తుంది. మీ ఆత్మ చాలా సంతోషించాలి. ఎందుకంటే సర్వాత్మల తండ్రి అయిన అనంతమైన తండ్రి వచ్చారు. ఇది కూడా కేవలం మీకు మాత్రమే తెలుసు. ఇక ప్రపంచంలో ఉన్నవారంతా తెలివిహీనులే. తండ్రి అర్థం చేస్తున్నారు. రావణుడు మిమ్మల్ని ఎంతో తెలివిహీనులుగా చేసేశాడు. తండ్రి వచ్చి మళ్లీ వివేకవంతులుగా చేస్తారు. మొత్తం విశ్వంపై రాజ్యపాలన చేసేందుకు యోగులుగా చేస్తారు. భగవంతుడు స్వయంగా వచ్చి చదివించు ఈ ఈశ్వర్య విద్యార్థి జీవితం కూడా ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఇది మీ బుద్ధిలో మాత్రమే ఉంది. మిగిలిన వారందరూ వారి వారి వ్యాపార్థులలో చిక్కుకుని ఉన్నారు. భగవంతుడు చదివిస్తున్నారు అని వారి బుద్ధిలోకి ఎప్పుడూ రాదు. వారికి వారి వ్యాపార వ్యవహారాలే గుర్తుంటాయి. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అంటే మీరెంత హర్షితంగా ఉండాలి.
వారంతా పైసాకు అనగా అతి చిన్న విలువ గల తండ్రుల పిల్లలు. మీరంతా భగవంతుని పిల్లలు. కావున పిల్లలైన మీకు అనంతమైన సంతోషముండాలి. కొందరు చాలా హర్షితంగా ఉంటారు. కొంతమంది పిల్లలు బాబా మురళి చేయలేకపోతున్నాము, ఇలా అవుతుంది అని చెప్తారు. అరే, మురళి కష్టమేమీ కాదు. భక్తి మార్గంలో సాధు సన్యాసులు మొదలైన వారిని కొంతమంది మేము ఈశ్వరుని ఎలా కలవాలి అని అడుగుతారు. కానీ వారికి తెలియదు. కేవలం భగవంతుని స్మృతి చేయండని వ్రేలితో పైకి సూచిస్తారు. అంత మాత్రానికే భక్తులు సంతోషిస్తారు. భగవంతుడు ఎవరో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. తమ తండ్రిని గురించి ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఈ డ్రామాయే అలా తయారు చేయబడింది. మళ్ళీ అలాగే మర్చిపోతారు. మీలో కూడా అందరూ తండ్రిని వారి రచనను గురించి తెలుసుకున్నారని కాదు. అక్కడక్కడ ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే అడగకండి. ఆ నషానే ఎగిరిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీ కాళ్ళు పాత ప్రపంచంపై లేనట్లే ఉన్నాయి. ఇప్పుడు కలియుగ ప్రపంచం నుండి కాళ్ళు ఎత్తేశారు. నావలంగరు ఎత్తివేయబడిందని మీకు తెలుసు. ఇప్పుడు మనం వెళ్తున్నాము. తండ్రి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తారో మీ బుద్ధిలో ఉంది. ఎందుకంటే తండ్రి నావికుడే కాక తోటమాలి కూడా. ముళ్లను పుష్పాలుగా చేస్తారు. అటువంటి తోటమాలి ఎవ్వరూ లేరు. ఈ ఇంద్రశాలం తక్కువైందేమీ కాదు. గవ్వ సమానమైన ఆత్మలను వజ్ర సమానంగా చేస్తున్నారు. ఈ రోజుల్లో ఇంద్రశాలికులు చాలామంది వెలువడ్డారు. ఇది మోసాల ప్రపంచం. తండ్రి సద్గురువు. సద్గురువు అకాలుడని కూడా చెప్తారు. చాలా నషాతో చెప్తారు. సద్గురువు ఒక్కరే, సర్వుల సద్గతిదాత ఒక్కరే అని చెప్పినప్పుడు మళ్ళీ స్వయాన్ని గురువుగా ఎందుకు పిలిపించుకోవాలి? వారు అర్థం చేసుకోలేరు. ఆ మనుషులు కూడా అర్థం చేసుకోరు. ఈ పాత ప్రపంచంలో ఇంకా ఏమి మిగిలి ఉంది? తండ్రి కొత్త ఇల్లు నిర్మిస్తున్నారని పిల్లలకు తెలిసినప్పుడు కొత్త ఇంటిని తిరస్కరిస్తూ పాత ఇంటిని ప్రేమించేవారెవరుంటారు? బుద్ధిలో కొత్త ఇల్లే గుర్తుకొస్తూ ఉంటుంది. మీరు బేహద్దు తండ్రికి పిల్లలుగా అయ్యారు. కనుక తండ్రి మా కొరకు నూతన ప్రపంచ స్థాపన చేస్తున్నారని మీ బుద్ధిలో సదా స్మృతి ఉండాలి. మనం ఆ నూతన ప్రపంచంలోకి వెళ్తాము. ఆ కొత్త ప్రపంచానికి అనేక పేర్లున్నాయి. సత్యుగము, హెవెన్, ప్యారడైజ్, వైకుంఠము మొదలైనవి. మీ బుద్ధి ఇప్పుడు పాత ప్రపంచం నుండి తొలగిపోయింది.
ఎందుకంటే పాత ప్రపంచంలో దుఃఖమే దుఃఖముంది. దీని పేరే నరకం, ముల్లాడవి, రౌరవ్ నరకం, కంసపురి. వీటి అర్థాలు కూడా ఎవరికీ తెలియదు. రాతి బుద్ధి కలవారు కదా. భారతదేశ పరిస్థితి ఎలా ఉందో చూడండి. తండ్రి చెప్తున్నారు, ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారే. సత్యుగంలో అందరూ బంగారు బుద్ధి కలిగి ఉంటారు. యథా రాజా రాణి తథా ప్రజ. ఇక్కడ ప్రజలపై ప్రజారాజ్యముంది కనుకనే అందరి స్టాంపులు తయారు చేస్తూ ఉంటారు. తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారని పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. మరి సెకండ్ నంబర్లోని వారెవరు? బ్రహ్మ, విష్ణు, శంకర్ల గొప్పతనమేమీ లేదు. శంకర్ని దుస్తులు మొదలైనవి ఎలా చూపించారు? వారు బంగు త్రాగుతారు, ఉమ్మెత్తు పూలను తింటారు అని అంటారు. ఇది అవమానించటం కదా. నిజానికి ఈ విషయాలేవీ జరగవు. వీరు తమ ధర్మాన్నే మర్చిపోయారు. తమ దేవతల గురించి కూడా ఏమేమో చెప్తూ ఉంటారు. ఎంత అగౌరవపరుస్తారు. అందుకే తండ్రి చెప్తున్నారు, నన్ను కూడా అగౌరవపరిచారు, శంకరుణ్ణి బ్రహ్మను కూడా అగౌరవపరిచారు, విష్ణువును అగౌరవించారు. వాస్తవానికి వారిని కూడా గుప్తంగా నిందించారు. ఎందుకంటే విష్ణువే రాధాకృష్ణులు, కృష్ణుడు చిన్న బాలుడు కనుక మహాత్ముల కంటే శ్రేష్టమైన వాడని మహిమ చేయబడ్డాడు. ఈ బ్రహ్మ అయితే తర్వాత సన్యసిస్తాడు, కానీ కృష్ణుడైతే చిన్న బాలుడు, పవిత్రంగా ఉంటాడు. పాపం మొదలైన వాటి గురించి అతనికేమీ తెలియదు. కావున సర్వశ్రేష్ఠులు శివబాబా. ప్రజాపిత బ్రహ్మను ఎక్కడ చూపించాలో కూడా పాపం వారికి తెలియదు. ప్రజాపిత బ్రహ్మను శరీరధారిగా చూపిస్తారు కూడా. అజ్మీర్లో వారి మందిరం ఉంది. బ్రహ్మకు గెడ్డా మీసాలు చూపిస్తారు, శంకరునికి విష్ణువుకు చూపించరు. మరి ఇది అర్థం చేసుకునే విషయం కదా. ప్రజాపిత బ్రహ్మ సూక్ష్మవతనంలో ఎలా ఉంటాడు? అతను ఇక్కడ ఉండాలి. ఈ సమయంలో బ్రహ్మకు ఎంతమంది సంతానమున్నారు? ప్రజాపిత బ్రహ్మ కుమార్ కుమారీలు అనేక మంది ఉన్నారని రాసి ఉన్నారు అంటే తప్పకుండా ప్రజాపిత బ్రహ్మ ఇక్కడే ఉంటాడు. చైతన్యంగా ఉన్నారు అంటే ఏదైనా తప్పకుండా చేస్తూనే ఉంటాడు. ప్రజాపిత బ్రహ్మ కేవలం పిల్లల్నే రచిస్తాడా లేక ఇంకేమైనా చేస్తాడా?
భలే ఆదిదేవుడు బ్రహ్మ, ఆదిదేవి సరస్వతి అని అంటారు. కానీ వారి పాత్రల గురించి ఎవరికీ తెలియదు. రచయిత అయితే తప్పకుండా ఇక్కడే ఉండి వెళ్ళి ఉంటాడు. బ్రాహ్మణులను శివబాబా తప్పకుండా దత్తత తీసుకుని ఉంటారు. లేకుంటే బ్రహ్మ ఎక్కడి నుండి వస్తారు? ఇవన్నీ కొత్త విషయాలు కదా. తండ్రి వచ్చేంత వరకు ఈ విషయాలన్నీ ఎవరికీ తెలియదు. ఎవరికి ఏ పాత్ర ఉంటే దానినే అభినయిస్తారు. బుద్ధుడు ఏ పాత్రను చేశాడు, ఎప్పుడు చేశాడు, వచ్చి ఏం చేశాడు ఎవరికీ తెలియదు. ఇప్పుడు అతను తండ్రి, శిక్షకుడు, గురువు కాదని మీకు తెలుసు. సద్గతినైతే ఇవ్వలేడు. అతడు కేవలం తన ధర్మ రచయిత, అతను గురువు కాదు. తండ్రి పిల్లలను రచిస్తాడు, తర్వాత చదివిస్తాడు. తండ్రి, శిక్షకుడు మరియు గురువు ముగ్గురు ఉన్నారు. మీరు చదివించండి అని ఇంకెవ్వరికీ చెప్పరు. ఇంకెవ్వరి వద్ద ఈ జ్ఞానం లేనేలేదు. బేహద్దు తండ్రి ఒక్కరు మాత్రమే జ్ఞానసాగర్లు కనుక తప్పకుండా జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రియే స్వర్గరాజ్య భాగ్యాన్ని ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, మీరు మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత వచ్చి కలుసుకున్నారు. ప్రపంచంలోని వారంతా ఎవరి కొరకు ఇంకా వెతుకుతున్నారో వారు మాకు లభించారని పిల్లలకు లోలోపల ఖుషి ఉంది. ఎవరి కొరకు ఇంకా వెతుకుతున్నారో వారు మాకు లభించారని పిల్లలకు లోలోపల ఖుషి ఉంది. పిల్లలు, మీరు 5000 సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ కలుసుకున్నారని బాబా చెప్తున్నారు. అవును బాబా, మేము మీతో అనేకసార్లు కలిసామని పిల్లలు చెప్తారు. భలే ఎవరెంతగా కొట్టని లోపల ఆ ఖుషి ఉంది కదా. శివబాబాను కలిసిన స్మృతి అయితే ఉంది కదా. స్మృతి ద్వారానే ఎన్నో పాపాలు అంతమవుతాయి. అబలలకు, బంధనాల్లో ఉన్నవారికి ఇంకా ఎక్కువగా పాపాలు వినాశనమవుతాయి. ఎందుకంటే వారు శివబాబాను ఇంకా ఎక్కువగా స్మృతి చేస్తారు. అత్యాచారం జరిగినప్పుడు బుద్ధి శివబాబా వైపు వెళ్ళిపోతుంది. శివబాబా రక్షించండి అని అంటారు. స్మృతి చేయటం మంచిదే కదా. భలే ప్రతిరోజు దెబ్బలు తిన్నా శివబాబాను స్మృతి చేస్తారు. ఇది మంచిదే కదా. అలాంటి దెబ్బలకు సమర్పణ అయిపోవాలి. దెబ్బలు తింటూ ఉంటే స్మృతి చేస్తారు. నోట్లో గంగా జలముడి గంగా తీరంలో ప్రాణం వెళ్ళిపోవాలని అంటారు.
మీ శరీరాన్ని ఎప్పుడైనా కొట్టినప్పుడు బుద్ధిలో అల్ఫ్ మరియు వారసత్వమే గుర్తుండాలి, అంతే. బాబా అని అంటూనే వారసత్వం తప్పకుండా గుర్తుకొస్తుంది. బాబా అని అంటూనే వారసత్వం గుర్తు రాని వారు ఎవ్వరూ ఉండరు. తండ్రితో పాటు ఆస్తి తప్పకుండా గుర్తుకొస్తుంది. మీకు కూడా శివబాబాతో పాటు వారసత్వం తప్పకుండా గుర్తుకొస్తుంది. వారు వికారాల కొరకు మిమ్మల్ని కొట్టి శివబాబా స్మృతిని ఇప్పిస్తారు. మీరు తండ్రి నుండి వారసత్వాన్ని పొందుతారు. పాపాలు నశిస్తాయి. ఇది కూడా డ్రామాలో మీ కొరకు జరుగుచున్న గుప్త కళ్యాణం. యుద్ధం కళ్యాణకారి అని చెప్పబడుతున్నట్లే ఈ దెబ్బలు కూడా మంచివే కదా. ఈ రోజుల్లో పిల్లలకు మేళాలు మరియు ప్రదర్శనీల సర్వీస్ చాలా ఎక్కువగా ఉంది. నవనిర్మాణ ప్రదర్శిని అని రాయటంతో పాటు స్వర్గానికి ద్వారం అని కూడా రాయండి. రెండు వాక్యాలు ఉండాలి. కొత్త ప్రపంచ స్థాపన ఎలా జరుగుతుందో దాని ప్రదర్శిని అని విని మనుషులకు చాలా సంతోషం కలుగుతుంది. నూతన ప్రపంచ స్థాపన ఎలా జరుగుతుంది, దీనిపై చిత్రాలు తయారు చేశారు. వచ్చి చూడండి. Gateway to new world అంటే నూతన ప్రపంచానికి ముఖ్య ద్వారం. ఈ వాక్యం కూడా బాగుంది. ఈ యుద్ధం ద్వారా ద్వారాలు తెరుచుకుంటాయి. భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పించారని గీతలో కూడా ఉంది. మానవుల నుండి దేవతలుగా చేశారు అంటే తప్పనిసరిగా కొత్త ప్రపంచ స్థాపన జరిగి ఉంటుంది. మనుషులు చంద్రుని పైకి వెళ్లేందుకు ఎంతో ప్రయత్నిస్తారు. అక్కడ భూమే భూమి ఉండటాన్ని గమనిస్తారు. అక్కడ మనుషులే కనిపించలేదని మాత్రం వినిపిస్తారు. దీనివలన లాభమేమిటి? మీరిప్పుడు సత్యమైన శాంతిలోకి వెళ్తారు. అశరీరులుగా అవుతున్నారు. అది సైలెన్స్ ప్రపంచం. మీరు మృత్యువును కోరుకుంటారు. శరీరాన్ని వదిలి వెళ్ళాలనుకుంటారు. మీరే వచ్చి మమ్మల్ని జీవన్ముక్తికి తీసుకెళ్ళండని మృత్యు కొరకే తండ్రిని కూడా పిలుస్తున్నారు. అయితే పతిత పావనుడు వచ్చాడు అంటే మనం కాలులకు కాలుణ్ణి పిలిచినట్లేనని వారికి తెలియదు. ఇప్పుడు బాబా వచ్చారని మీరు తెలుసుకున్నారు. బాబా చెప్తున్నారు, పదండి ఇంటికి వెళ్ళిపోదాము, నేను కూడా వస్తాను. బుద్ధి పనిచేస్తుంది కదా. ఇక్కడ ఉన్న అనేక మంది పిల్లల బుద్ధి వ్యాపారాలు మొదలైన వాటి వైపు పరిగెడుతూ ఉంటుంది. ఫలానా వారు వ్యాధితో బాధపడుతున్నారు, ఎలా ఉన్నారో, ఏమి జరిగి ఉంటుందో అని అనేక ప్రకారాల సంకల్పాలు వస్తూ ఉంటాయి.
తండ్రి చెప్తున్నారు, ఇక్కడ మీరు కూర్చున్నప్పుడు బుద్ధి తండ్రి మరియు వారసత్వం వైపు ఉండాలి. ఆత్మనే స్మృతి చేస్తుంది కదా. ఎవరి కుమారుడైనా లండన్లో ఉన్నాడు అనుకోండి, అతను వ్యాధితో బాధపడుతున్నాడు అని సమాచారం వస్తే బుద్ధి అక్కడికే వెళ్తుంది. తర్వాత జ్ఞానం బుద్ధిలో కూర్చోదు. ఇక్కడ కూర్చుని ఉన్న బుద్ధిలో వారి స్మృతే వస్తూ ఉంటుంది. ఎవరి పతి అయినా వ్యాధిగ్రస్తుడు అయితే పత్ని మనసు అతలాకుతలం అవుతూనే ఉంటుంది. బుద్ధి అటువైపు పోతుంది కదా. మీరు కూడా ఇక్కడ అన్ని పనులు చేస్తూ శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. ఇంత మాత్రం చేసిన అహో సౌభాగ్యం. వారు ఎలా పతి లేక గురువును స్మృతి చేస్తారో అలా మీరు తండ్రిని స్మృతి చేయండి. మీరు ఒక్క నిమిషం కూడా వ్యర్థం చేయరాదు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత సర్వీస్ చేసినప్పుడు కూడా తండ్రే గుర్తుకు వస్తారు. నా భక్తులు కూడా అర్థం చేయించండి అని తండ్రి చెప్తున్నారు. ఇది ఎవరు చెప్తున్నారు? శివబాబా. కృష్ణుని భక్తులకు ఏం తెలియజేస్తారు? కృష్ణుడు కొత్త ప్రపంచ స్థాపన చేస్తున్నారని చెప్తే ఒప్పుకుంటారా? రచయిత పరంపిత పరమాత్మయే కాని కృష్ణుడు కాదు. పరమాత్మయే పాత ప్రపంచాన్ని కొత్తదిగా చేస్తున్నారు. ఇది అంగీకరిస్తారు కూడా. కొత్తది పాతదిగా, పాతది కొత్తదిగా అవుతుంది. కానీ సమయం ఎక్కువగా చెప్పినందున మనుషులు గాఢ అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు మీ అరిచేతిలో వైకుంఠం ఉంది. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని స్వర్గ రాజ్యాధికారులుగా చేసేందుకు వచ్చాను. అవుతారా? ఎందుకు అవ్వము బాబా అని పిల్లలు అంటారు. మంచిది, నన్ను స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి. పాపాలు స్మృతి ద్వారానే భస్మమవుతాయి. వికర్మల భారం ఆత్మపై చాలా ఉంది, శరీరంపై కాదు. ఒకవేళ శరీరంపై పాపభారం ఉంటే శరీరాన్ని కాల్చగానే పాపం కూడా కాలిపోయేది. ఆత్మ అవినాశి, దానిలో కేవలం మలినం చేరుతుంది. దాన్ని తొలగించేందుకు తండ్రి ఒకే యుక్తిని తెలియజేస్తున్నారు. నన్ను స్మృతి చేయండి. పతితుల నుండి పావనంగా అయ్యేందుకు ఇది ఎంత మంచి యుక్తి. మందిరాలను నిర్మించేవారు, శివుణ్ణి పూజ చేసేవారు కూడా భక్తులే కదా. పూజారులను ఎప్పుడూ పూజలు అని అనరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ప్రపంచమంతా ఎవరి కొరకు వెతుకుతూ ఉందో ఆ బాబా నాకు లభించారు అని ఈ సంతోషంలో ఉండాలి. స్మృతి ద్వారానే పాపాలు వినాశనమవుతాయి. అందువలన ఎలాంటి పరిస్థితుల్లోనైనా తండ్రిని, వారసత్వంను స్మృతి చేయాలి. ఒక్క నిమిషం కూడా మీ సమయాన్ని వ్యర్థం చేయరాదు. సెకండ్ పాయింట్, ఈ పాత ప్రపంచం నుండి బుద్ధి అనే లంగర్ను ఎత్తివేయాలి. బాబా మన కొరకు కొత్త ఇంటిని నిర్మిస్తున్నారు. ఇది రౌరవ నరకం. కంసపురి నుండి మనం వైకుంఠానికి వెళ్తున్నాము. సదా ఈ స్మృతిలో ఉండాలి. వరదానము, విహంగ మార్గ సేవ ద్వారా విశ్వ పరివర్తన కార్యాన్ని సంపన్నం చేసే సత్యమైన సేవాదారీ భవ. విహంగ మార్గ సేవ చేసేందుకు సంఘటిత రూపంలో జ్ఞానము మరియు యోగము ఈ రెండిటి బ్యాలెన్స్ అవసరం. ఎలాగైతే జ్ఞానం ద్వారా ఒకే సమయంలో అనేక మంది ఆత్మలకు సందేశంనిచ్చే కార్యం చేస్తారో, అలాగే రూప్ అనగా యోగబలం ద్వారా, శ్రేష్ఠ సంకల్పాల బలం ద్వారా విహంగ మార్గ సేవ చేయండి. ఇందుకు కూడా అన్వేషణను కనుగొనండి. దీనితో పాటు సంఘటిత రూపంలో దృఢ సంకల్పం ద్వారా పాత సంస్కార స్వభావాలను మరియు పాత నడవడిక అనే నువ్వులు యజ్ఞంలో స్వాహా చేయండి. అప్పుడు విశ్వ పరివర్తన కార్యం సంపన్నమవుతుంది, లేక యజ్ఞం సమాప్తమవుతుంది. స్లోగన్: బాలికతనం మరియు మాలికతనంల బ్యాలెన్స్ ద్వారా ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకురండి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. ఈ ఈశ్వర్య సేవలో అత్యంత గొప్ప పుణ్యం పవిత్రత యొక్క దానంను ఇవ్వటం. పవిత్రంగా తయారయ్యి మరియు తయారు చేయటమే పుణ్యాత్మగా అవ్వటం. ఎందుకంటే ఏదైనా ఆత్మను మహాపాపమైన ఆత్మహత్య నుండి విడిపిస్తారు. అపవిత్రత అనేది ఆత్మహత్య వంటిది. పవిత్రత ప్రాణదానం వంటిది. ఎవరి దుఃఖంనైనా తీసుకుని సుఖంనివ్వటమే అన్నిటికంటే పెద్ద పుణ్యకార్యం. ఇలా పుణ్యం చేస్తూ చేస్తూ పుణ్యాత్మగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.